హలో అండి, అందరికీ నమస్కారం. మనము బ్లౌజ్కి హ్యాండ్స్ పెట్టించుకునేటప్పుడు ఎవరైనా రెగ్యులర్గా 5 ఇంచెస్ లేదా 6 ఇంచెస్, కొంతమందికి 4 ఇంచెస్, కొంతమందికి ఫుల్ హ్యాండ్స్ అయితే 10 ఇంచెస్ అలా పెట్టించుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఇప్పుడు మన హ్యాండ్ రెగ్యులర్గా 5 ఇంచులే తొడుగుతాము. దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా వచ్చిందనుకోండి, ఇప్పుడు 5 ఇంచులు వేసుకునే వాళ్ళము 6 ఇంచులు ఎక్స్ట్రా పొడవు వస్తే ఏం చేస్తారు? మనకు అది ఎలాగో అనిపిస్తుంది కదా, ఆ 1 ఇంచే కదా పొడవు అనుకుంటాం. కానీ మనము రెగ్యులర్గా ఒక 5 ఇంచెస్ వేసుకొని 6 ఇంచెస్ వేసుకోవాలంటే అది పొడవు అనిపించి ఎలాగో ఎబ్బెట్టుగా అనిపిస్తుంది అనమాట. అయితే అలాంటప్పుడు ఏం చేయాలి? కొన్ని అంటే ఇంట్లో వేసుకునే వాటికైతే సర్దుకుంటాం, కానీ కొన్నిటికి లేదంటే బయటికి వెళ్ళి వేసుకునే వాటికి కానీ అలా వాటికి ఏం చేస్తాం, ఇంకా అరే 6 ఇంచెస్ వచ్చింది అనేసి పక్కకి తీసేస్తామా? అట్లా కాకుండా ఇలా చిన్నగా అసలు మనం మంచిగా డిజైన్ చేసుకున్నట్లు ఉంటుంది. ఒకవేళ మీకు కాకపోయినా టైలర్స్, మీరు కుట్టిన టైలర్స్ ఉంటారు కదా, వాళ్ళతోనైనా ఇలా సింపుల్గా కుట్టించుకోవచ్చండి. దాన్నే 5 ఇంచెస్ మళ్ళీ చేసుకోవచ్చు. ఇంకా మనకు డిజైన్ వస్తుంది నైస్గా. మనకు అదో ఒక అంటే మనకు తెలియకుండానే ఒక డిజైన్ అనేది కుట్టుకుంటాం అనమాట. అయితే ఫస్ట్ అయితే హ్యాండ్ని అయితే ఇలా మధ్యలోకి, షోల్డర్ మధ్యలోకి, హ్యాండ్ మధ్యలోకి అయితే తీసుకొని మనకు 1 ఇంచు పెద్దగా ఉంది కదా, అయితే ఇక్కడ ఒక 1 ఇంచు పెద్దగా ఉంటే 1.5 ఇంచు అంటే 1.5 ఇంచు వరకు అయితే గుర్తు పెట్టుకొని ఇలా సూది దారం తీసుకొని కింది నుండి పైకి ఇలా చిన్న చిన్నగా కుట్టుకుంటూ రావాలి. అయితే ఈ కుట్టుకుంటూ రావడం కూడా కింది నుంచి పైకి ఎక్కించుకొని కొద్దిగా క్లాత్ వదిలి మళ్ళీ నీడిల్ తీసుకొని దింపి మళ్ళీ కొద్దిగా క్లాత్ తీసుకొని పైకి కిందికి పైకి కిందికి కుట్టుకుంటూ రావాలన్నమాట. వచ్చిన తర్వాత ఇలా గుంజాలి. గుంజితే మనకి ఇలా ఇక్కడ వి షేప్ అనేది మనకు చిన్నగా వస్తుంది. ఇలా వి షేప్ వచ్చిన తర్వాత చాలా నైస్గా ఉంటుందండి. ఇంతకంటే మీరు 1 ఇంచు పెద్దగా అయితే 1.5 ఇంచు వరకే ఈ దారం అనేది ఎక్కించి గుంజితే మనకు ఆ 1.5 ఇంచు పైకి వెళ్ళి నైస్గా అనిపిస్తుంది. మీరు అలా కాకుండా 1 ఇంచు అంటే పెద్ద డిఫరెంట్ అనేది తెలియదు అనమాట. అలా అని మరీ పైకి 2 ఇంచులు 3 ఇంచులు పైకి సూది దారం తీసుకొని కుట్టుకుంటూ వెళ్ళి గుంజినా కానీ చూడడానికి అస్సలు బాగోదు. అందుకని 1.5 ఇంచు వరకు అయితే ఇలా గుంజేసి ఆ గుంజిన దాని అంటే మనకు అక్కడ చిన్న కుచ్చులాగా వస్తుంది కదా, దాని దగ్గర ఇలా లట్కన్స్ కుట్టుకొని ఇంకా చిన్నగా మన దగ్గర ఇలా లేడీస్ కార్నర్లో పూసలు దొరుకుతుంటాయి కదా, ఇలా బీడ్స్ తెచ్చుకొని ఒక చిన్న బీట్ కుట్టుకున్నారనుకోండి, లేదంటే ఒక బటన్ కుట్టారనుకోండి, మంచి నైస్ డిజైన్ అనేది మనకు రెడీ అయిపోతుంది. చూడ్డానికి సింపుల్గా ఉంటుంది, శారీకి కూడా లుక్ వస్తుంది అనమాట. అంటే మనము నార్మల్గా 5 ఇంచులు పెట్టమంటే 6 ఇంచులు పెట్టిండ్రు అబ్బాయి ఎలా అనుకుంటే మాత్రం ఇలా డిజైన్ చేసుకోండి. నార్మల్ డిజైన్ నార్మల్గా కుట్టిన హ్యాండ్ కాస్త డిజైన్ హ్యాండ్ అనేది అయిపోతుంది. ఇప్పుడు చూడండి సింపుల్గా ఎంత మంచిగా అయిపోయిందో. అసలు ఇలా వి షేప్ అనేది సింపుల్గా చిన్నగా వచ్చేస్తుంది. ఇలా మీరు వీడియోలో చూపించినట్టు కుట్టుకుంటే ఇదిగోండి ఇలా లట్కన్స్ కుట్టుకొని చిన్న బటన్, లట్కన్స్ ఇష్టం ఉంటే కుట్టుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి. ఒక బటన్ పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. బాగుంది కదా, చాలా నైస్గా డిజైన్ అనేది చాలా నైస్గా వచ్చేస్తుంది మనకు. అంటే మనకు తెలియకుండానే ఇలా డిజైన్ అనేది రెడీ అయిపోతుంది హ్యాండ్కు. అలాగే ఇప్పుడు హ్యాండ్ అయిపోయింది. సరే, హ్యాండ్ అయితే ఇలా కుట్టుకుంటారు. ఒకవేళ మరి బ్లౌజ్ నెక్ బ్యాక్ పార్ట్ వాళ్ళు మనకు ఒక ఇప్పుడు 10 ఇంచెస్ అయితే వాళ్ళు 9 ఇంచెస్ పైకి పెట్టిండ్రు అనుకోండి, అప్పుడేం చేస్తారు, నెక్ అనేది పైకి వస్తుంది. కొంతమందికి ఇష్టం ఉండదు. అంటే మనం రెగ్యులర్గా ఎంత వేసుకుంటామో అంత అయితేనే బాగుంటుంది. అలాంటప్పుడు పైకి అయింది మీకు నెక్కు అంటే మాత్రం ఏం చేయాలంటే ఇలా ఫోల్డింగ్ చేయండి. మధ్యలోకి బ్యాక్ పార్ట్ చేసి మధ్యలో ఇలా ఒక గుర్తు అనేది పెట్టుకోండి. పెట్టుకొని అంటే గుర్తు పెట్టుకున్న తర్వాత ఇలా కింది నుండి పైకి లోపల నుండి ఇలా సూది అనేది పైకి తీసేసి సేమ్ హ్యాండ్కి ఎలా కుట్టుకున్నామో ఇక్కడ వీడియోలో అయితే కనిపిస్తుంది క్లియర్గా. ఇలా కొద్దిగా క్లాత్ను వదిలేసుకుంటూ కొద్దిగా దారం కనిపిస్తూ ఇలా కుట్టుకుంటూ పైకి కిందికి పైకి కిందికి, ఇదిగోండి వీడియోలో క్లియర్గా ఉంది. ఇలా పైకి కిందికి కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ కూడా అంతే, ఒక ఇంచు నుంచి 1.25 ఇంచు వరకైనా ఇలా కుట్టుకోండి. అంతకంటే ఎక్కువ అన్నా కానీ 2 ఇంచులు అలా అయితే కొద్దిగా ముడత అనేది ఎక్కువ వస్తుంది చూడ్డానికి, అంటే కుచ్చులా కనిపిస్తుంది. కాకపోతే బ్యాక్ నెక్ కదా, హ్యాండ్కి అయితే కొద్దిగా పర్లేదు, కానీ బ్యాక్ నెక్ కదా, అందుకని మీకు చిన్న డిజైన్ అనేది ఇక్కడ వస్తుందండి. ఆ 1.5 ఇంచు ఇలా కుట్టుకోవడం వల్ల ఇలా డిజైన్ మనకు ఆ రౌండ్ నెక్ కాస్త మధ్యలోకి ఇలా చిన్న వి షేప్ అనేది వచ్చి నైస్గా ఉంటుంది అసలు. అంటే మనకు ఇక్కడ కూడా నెక్ అనేది డిజైన్ అయిపోతుంది అనమాట. మీకు ఒకవేళ బ్లౌజులు కుట్టిన తర్వాత ఇలా అరే ఇంత పైకి వచ్చింది అనుకుంటే మాత్రం ఇలా డిజైన్ చేసుకోండి. అది కూడా సూది దారం ఉంటే ఒక బీట్ ఉంటే అంటే ఒక పూస ఉంటే సరిపోతుందన్నమాట మనకు. అంతే సింపుల్గా డిజైన్ అనేది నెక్కు అయిపోతుంది. చూడండి ఎంత సింపుల్గా ఉంది కదా, చాలా సింపుల్ డిజైన్. అలా కాకుండా ఇంకా బ్లౌజ్ నడుము దగ్గర కూడా ఒకవేళ హైట్ కిందికి అయింది, నడుము మొత్తము ఇట్లా కవర్ అయిపోయింది అనుకుంటే అక్కడ కూడా అంతే, ఇలాగే సూది దారం తీసుకొని కింది నుండి పైకి కిందికి పైకి కిందికి ఇలా కుట్టుకుంటూ రండి. ఇక్కడ ఒక 2 ఇంచులు అయితే కుట్టండి, మరి 1 ఇంచు 1.5 ఇంచు కాకుండా ఒక 2 ఇంచులు కుట్టుకుంటే కొద్దిగా షేప్ అనేది మనకు పైకి కనిపిస్తుంది. అలానే ఎక్కువ ముడత కూడా ఏమీ అనిపించదు. ఇక్కడ కూడా సేమ్ అంతే, ఇలా పూస కుట్టి కింది సైడ్ లట్కన్స్ కుట్టుకుంటే అసలు మనకు తెలియకుండానే ఇలా డిజైన్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. మీకేమైనా బ్లౌజులు ఇలా డిజైన్ చేసుకోవాలనుకుంటే సింపుల్గా అయితే డిజైన్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకవేళ పిల్లలకు కూడా మీరు ఏదైనా బ్లౌజ్, మన బ్లౌజులు పిల్లలకు కుట్టుకోవాలన్నా ఇలా కుట్టొచ్చు. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.